Welcome to S R seven T V News. Shri Vidya English medium high స్కూల్లో ఘనంగా S R seven T V news channel రెండు వేల ఇరవై ఐదు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ. తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ విద్యా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు కరస్పాండెంట్ నాగయ్య చేతుల మీదుగా ఎస్ఆర్ సెవెన్ టీవీ రెండు వేల ఇరవై ఐదు నూతన క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుడు మాట్లాడుతూ, ఎస్ఆర్ సెవెన్ టీవీ ఛానల్ నూతన క్యాలెండర్ ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని, ఎస్ఆర్ సెవెన్ టీవీ రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి చెందాలని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా స్కూల్ కరెస్పాండెంట్ నాగయ్య మాట్లాడుతూ, ఎస్ఆర్ సెవెన్ టీవీ ఛానల్ యాజమాన్యం, ఛానల్ రిపోర్టర్ కి సత్యవేడు మండల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినటువంటి క్యాలెండర్ని ప్రారంభించడం చాలా ఆనందకరంగా ఉంది. అదే ఎస్ఆర్ సెవెన్ న్యూస్ ఛానల్ ఇలా అనేక విషయాల్లోనూ ముందంజలో ఉంటూ అనేక విషయాలను తెలియజేస్తూ అన్నిట్లో ఇంకా అభివృద్ధి చెందాలని మా పాఠశాల శ్రీ విద్యా పాఠశాల తరఫున ఎస్ఆర్ న్యూస్ సెవెన్ ఛానల్ వారిని ఇంకా కోరుకుంటున్నాం. ఇంకా వాళ్ళు చేసేటువంటి చాలా ఇక పనులు కావచ్చు, వార్తలు కావచ్చు, వాళ్ళు ప్రకటించే విషయాలు కావచ్చు, అవన్నీ కూడా మమ్మల్ని ఇంకా ఆనందపరుస్తున్నాయి. ఇంకా వాళ్ళు ముందు ముందు కూడా ఇంకా ఎన్నో విషయాల్ని తెలియజేస్తూ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలని మా పాఠశాల తరఫున, మా కరస్పాండెంట్ తరఫున, ప్రిన్సిపాల్ తరఫున, మా ఉపాధ్యాయుల తరఫున కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.